హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు నేను హైదరాబాద్ టు Srikakulam ట్రావెల్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను ఈ ట్రావెల్స్ బుక్ చేశాను. బస్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఎక్కి మళ్ళీ దిగాను షూట్ చేద్దామని. షమోలి ట్రావెల్స్ ఇది. కానీ కొంచెం ఏంటంటే దీని టైమింగ్స్ కొంచెం ఆడ్గా ఉన్నాయి. హైదరాబాద్ టు Srikakulam వెళ్ళే వాళ్ళకి, వైజాగ్ కూడా వైజాగ్ వెళ్ళే వాళ్ళకి.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇటు ఇది ఎక్స్ట్రా వెంట అనుకుంటాను యాక్చువల్గా. డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు కదా, అదేంటంటే ఇది బ్రాండింగ్ ఉంది ఇక్కడ. బస్ అయితే చాలా నీట్గా ఉంది. బేసిక్గా ఇది వోల్వో అని ఉంటుంది, బట్ అది తీసేసి వీళ్ళు ఓన్ బ్రాండింగ్ చేసుకున్నారు. ఇందులో ఏమి ఇచ్చారో చూద్దాం.
రాగానే ఫస్ట్ వాటర్ బాటిల్ ఇచ్చారు. ఇప్పుడేమో ఇందులో ఏమి ఇచ్చారో చూద్దాం.
ఓ
బేసిక్గా నేను ఎప్పుడు మిడిల్ సీట్స్ చేసుకుంటాను, బట్ ఇది లాస్ట్ మినిట్లో చేసుకోవడం వల్ల ఈ లాస్ట్ సీట్ వచ్చింది. బట్ ఓకే, ఇది ఎందుకంటే ఇది మల్టీ యాక్సిల్, నార్మల్ బస్ లాగా బ్యాక్ సీట్ షేక్స్ అవి ఉండవు అనమాట.
ఇందులో ఓకే, హల్దీరామ్స్, హైదరాబాద్ చిక్కీ, Britannia cake, fresh wipes, ఒక టిష్యూ. సూపర్, చాలా బాగుంది.
One of the best service. ఎందుకంటే నేను కార్లో వస్తే టెన్ అవర్స్ పడుతుంది నాకు హైదరాబాద్ టు Srikakulam. బట్ వీడు వీళ్ళు కూడా చాలా చాలా ఫాస్ట్గా తీసుకొచ్చారు. సూపర్.